నమస్తే. Gold Rates తగ్గడానికి ప్రపంచవ్యాప్తంగా మరియు మన దేశవ్యాప్తంగా కొన్ని ప్రధాన కారణాలున్నాయి. 2026 సంవత్సరం ప్రారంభానికి ముందు బంగారం ధర తగ్గుదల కనిపించడానికి గల 5 ముఖ్య కారణాలు చూద్దాం. మొదటి కారణం అమెరికా డాలర్ బలోపేతం. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర డాలర్తో ఎప్పుడూ ముడిపడి ఉంటుంది. అంటే అమెరికా ఆర్థిక వ్యవస్థ పుంజుకున్నప్పుడు లేదా వడ్డీ రేట్లు అక్కడ పెరిగినప్పుడు డాలర్ విలువ పెరుగుతుందన్నమాట. అప్పుడు ఇన్వెస్టర్లు ఏం చేస్తారంటే బంగారంపై పెట్టుబడి తగ్గించి మళ్ళీ డాలర్ పైన పెట్టుబడులు పెడుతుంటారు. అప్పుడు దీనివల్ల బంగారం ధర తగ్గుతుంది. బాండ్ హీల్డ్స్ పెరగడం. అమెరికా ట్రెజరీ బాండ్స్ పై లాభాలు పెరిగినప్పుడు ఇన్వెస్టర్లు బంగారాన్ని అమ్ముకొని బాండ్ల రూపంలో పెట్టుబడి పెడతారు. బంగారంపై ఎలాంటి వడ్డీ రాదు కాబట్టి బాండ్ల వైపు మొగ్గు చూపడం వల్ల గోల్డ్ రేట్లు తగ్గుతాయి. మూడవది, ప్రపంచ రాజకీయాల్లో స్థిరత్వం. యుద్ధాలు, ఉదాహరణకు రష్యా ఉక్రెయిన్ లేదా మిడిల్ ఈస్ట్ గొడవలు తగ్గుముఖం పట్టినప్పుడు లేదా శాంతి చర్చలు సఫలమైనప్పుడు మార్కెట్లో భయం తగ్గుతుంది. సురక్షితమైన పెట్టుబడిగా భావించే బంగారం నుండి పెట్టుబడులు షేర్ మార్కెట్లోకి మల్లుతాయి. దీనివల్ల రేట్లు తగ్గుతాయి. 4, లాభాల స్వీకరణ, ప్రాఫిట్ బుకింగ్. గత ఏడాది బంగారం ధరలు విపరీతంగా పెరిగాయి. ఆ పెరిగిన ధరల వద్ద లాభం పొందడానికి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు మరియు బ్యాంకులు తమ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మేస్తుంటారు. ఇలా భారీగా అమ్మకాలు జరిగినప్పుడు ధరలు సహజంగానే తగ్గుతాయి. ఎందుకంటే బ్యాంకింగ్లు, ఇన్వెస్టర్లు బంగారం రేట్లు తగ్గినప్పుడు మళ్ళీ కొనుక్కుంటారు. ఎప్పుడైతే బంగారం రేట్లు పెరుగుతాయి, వాళ్ళ అంచనా వరకు మాకు లాభాలు ఇక్కడ వరకు చాలు అనుకున్నప్పుడు అప్పుడు వాళ్ళ ఇన్వెస్ట్ చేసినటువంటి బంగారాన్ని అమ్మేసినప్పుడు రేట్లు అనేది ఆటోమేటిక్ గా పడిపోతూ ఉంటాయి. ఇప్పుడు రేట్లు పడిపోవడానికి కారణం కూడా ఏంటంటే ఇన్వెస్టర్స్ అనేది వెళ్ళిపోవడం అనమాట. అంటే ఇన్వెస్టర్స్ ఈ బంగారాన్ని అమ్ముకొని మళ్ళీ డాలర్ వైపు వెళ్ళిపోవడం. ఎప్పటికీ కూడా ఇన్వెస్టర్స్ ఏం చేస్తారంటే రోజు రోజుకి మారుతూ ఉంటారు. ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బంగారం ధర 1,36,000 రూపాయల పైన ఉంది. ఇప్పుడు పెట్టుబడి పెడతారు మళ్ళీ అందరూ పెట్టేటప్పుడు మళ్ళీ వాళ్ళ టార్గెట్ ఎంత ఉంటుంది, 1,42,000 41,000 రాగానే మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేసిన బంగారాన్ని అమ్మేస్తూ ఉంటారు. మళ్ళీ బంగారం రేటు తగ్గగానే మళ్ళీ డాలర్ వైపు వెళ్తారు. మళ్ళీ అక్కడ సంపాదించుకొని మళ్ళీ ఇక్కడికి వస్తూ ఉంటారు అనమాట. సో దీనివల్ల బంగారం రేట్లు అనేది పెరుగుతూ ఉంటాయి. ఇక ఐదవ కారణం భారతదేశంలో డిమాండ్ తగ్గడం. భారతదేశం ప్రపంచంలోనే బంగారు వినియోగంలో రెండో స్థానంలో ఉంది. పెళ్లిల సీజన్ ముగియడం లేదా అధిక ధరల వల్ల సామాన్యులు బంగారు కొనడం తగ్గించినప్పుడు డిమాండ్ తగ్గి ధరలు స్వల్పంగా తగ్గుముఖం పడతాయి. అలాగే ప్రభుత్వ దిగుమతి సుంకం తగ్గించిన రేట్లు తగ్గుతాయి. ముఖ్య గమనిక, బంగారం ధరలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఇవి ప్రతిరోజు మారుతూ ఉంటాయి. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటే ధరలు తగ్గినప్పుడు మాత్రమే పెట్టండి. అది కూడా మార్కెట్ నిపుణుల సలహా తీసుకొని చేయడం బెటర్. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.